Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈ ములకలచెరువు మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై ఐదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో నిన్నట్లాగే పోతుంది ఫ్రెండ్స్. మార్కెట్ ఎక్కడ ఫాస్ట్ అయితే లేదు. కాకపోతే ఇంకా లాస్ట్ ఏమైనా సరుకు ఎక్కువగా తక్కువ క్వాలిటీలు కానీ వస్తే రేట్లు ఏమైనా పెరుగుతాయేమో చూడాలి. అలాగే టాప్ ధర అయితే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ మా అంగళ్ళ మార్కెట్ మారే. ఇంకా క్వాలిటీలు బాగుంటే కనుక నాలుగు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై ఎక్కువగానే పోతున్నాయి, మూడు వందలు ఎక్కువగా పోతున్నాయి అనమాట. గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను, పెరగకపోతే ఇంక ఇదే వీడియో అనమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.